ఏమైందే? ఏమో ఇంటి ముంగట దిష్టి బొమ్మ కూసున్నట్టు కూసున్నావు. చాయ్ పెట్టినవాయే? చాయ్ పొయ్యే ఇంత.
ఏంది, నేను ఇంటి ముంగట దిష్టి బొమ్మ లెక్క కూర్చున్నాను, షాయి పెట్టినవా అని అడుగుతున్నావు? గ్యాస్ ఎక్కడిది? గ్యాస్ అయిపోయింది, అందుకే దిష్టి బొమ్మ లెక్క ఇంటి ముంగట కూర్చున్నా.
అయ్యో, గ్యాసు అయిపోయిందా?
ఆ నేను గ్యాస్ అయిపోక ముందు నుంచే బుక్ చెయ్యి బుక్ చెయ్యి అంటే నా మాట విన్నావా? బుక్కే చేయకపోతివి. ఇప్పుడు గ్యాస్ అయిపోయినాక అయ్యో గ్యాస్ అయిపోయిందా అంటున్నావా? షాయి ఏడికించి పెట్టాలి?
గా లచ్చక్కనన్నా అడగకపోయినవే, నిండు బుడ్డి ఉందేమో ఇవాళ బుక్ చేస్తుంది. మన బుడ్డి రాగానే వాళ్ళకిద్దాము.
నేను పోయి ఏ లచ్చక్కని అడగను, ఎవరిని అడగను. నేను బుక్ చేయమన్నప్పుడు నువ్వు బుక్ చేసినావా? నువ్వే పోయి అడుక్కొని తీసుకొని రాపో.
సరే తి, నేను పోయి గా లచ్చక్క దగ్గర నిండు బుడ్డి ఉందేమో అడుక్కొస్తా. లచ్చక్క, ఓ లచ్చక్క.
అగో ఏంటిది రాజు, ఏమో గిట్లొస్తేవి?
మాది గ్యాసు ఇవాళ పొద్దుగాలనే అయిపోయిందంట. ఇక నా పెళ్ళాము ఆకిట్లా కూర్చుంది, షాయి పెట్టిన వాయ అంటే గ్యాస్ అయిపోయింది, షాయి లేదు ఏం లేదు, గ్యాస్ ఇస్తేనే షాయి అంటుంది. నీ దగ్గర ఎక్కువ బుడ్డు ఉందా? నిండు బుడ్డు ఉంటే ఇయ్యి, ఇయ్యాల నింపిస్తా, రాగానే మళ్ళీ ఇస్తా.
అయ్యో రాజు, నా దగ్గర రెండు బుడ్డీలే లేవు, నిండు బుడ్డి కాదు, ఒకటే బుడ్డి ఉంది. అది వాడుకుంటా, అది అయిపోగానే మళ్ళీ బుక్ చేస్తా. బుక్ చేసి వచ్చేన్ని రోజులు కట్టెల పొయ్యి మీదే వండుతా రాజు, నా దగ్గర ఉంటే నేను ఇయ్యకపోదునా?
అట్లనా, సరే సరే తి.
రాజు, లతోళ్ళు నిన్న గ్యాస్ బండి వస్తే నింపించారు, వాళ్ళది గ్యాస్ అయిపోలేదట గానీ ఇక ముందుగానే నింపి పెట్టుకురు, పుసుకున్నా ఎప్పుడైపోయింది తెలియదని. పోయి అడుగుపో, ఆమె మాయిస్తుంది. మళ్ళీ నువ్వు నింపించినాక ఆమెకు ఇద్దు పో.
ఏమొద్దు తి, నేను వాళ్ళ ఇంటికి ఎప్పుడు పోలేదు, వాళ్ళను ఏం అడగలేదు.
అయ్యో రాజు, గట్లంటవేంది లత?